ఏం పని చేస్తుంది?
నేను తాప మేస్త్రి మేస్త్రి పని చేస్తాం.
టాప్ మేస్త్రి. మరి ఈరోజు పనికి పోలే?
పనికి ఈరోజు ఐదు తారీఖు మా సంఘం నుంచి సెలవు ఉంటుంది. ఐదు తారీఖున ప్రతి నెల ఐదు తారీఖు సెలవు, ఒక్కటే రోజు సెలవు.
ఓన్లీ ఒకటే రోజు సెలవు ఉంటుందా?
మాది సంఘం గురించి మాట్లాడుకునేది ఉంటుంది. ఐదు తారీఖు సెలవు అన్నట్టు.
ఆహా, ఏం మాట్లాడుకుంటారు అంటే ఎంత సంపాదించినాము, ఎంత పని చేసినాము అలా?
అంత సంపాదించేది కాదు, పని వరకు ఎట్లా నడుస్తుందో, వాళ్ళు పని మీద వాళ్ళు పోకూడదు, దాని గురించి మాట్లాడుతుంటాం.
ఇప్పుడు మీరు మేస్త్రియా?
మేము మేస్త్రి, కొంతమంది మేస్త్రి పెట్టుకుని చేయించుకుంటాం అట్లా.
ఓకే. ఇప్పుడు ఇది మునుగోడు నియోజకవర్గమేగా?
మునుగోడు నియోజకవర్గమే, నారాయణ సంస్థ నారాయణపురం.
ఇప్పుడు ఇదే ఊరు? ఇప్పుడు ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ ఇక్కడ కూడా ఉన్నాయా?
సర్పంచ్ ఎలక్షన్ మూడో విడతలు ఉన్నాయి. పదిహేడు తారీఖు నాడు ఓట్లు, పదిహేడు తారీఖు మూడో విడత
పోలింగ్ పదిహేడు తారీఖు. ఓకే. నామినేషన్లు వేస్తురా?
నామినేషన్లు మొన్న వేసారు. ఈ రోజు కూడా కొంతమంది వేస్తారు సర్పంచ్గా. అది గెలిచే అవకాశం అంటే ఇప్పుడు bjp టీఆర్ఎస్ ఒకటి, సిపిఐ కాంగ్రెస్ ఒకటి, ఇద్దరు టీఆర్ఎస్ ఒక సర్పంచ్ ఒకరు నిలబడతారు, కాంగ్రెస్ నుంచి ఒకరు.
ఎవరు ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది ఇక్కడ నారాయణపూర్లో? ఇప్పుడు కాంగ్రెస్కు ఎర్రజెండాలు సపోర్టా?
కాంగ్రెస్ కాంగ్రెస్కు ఎర్రజెండా సపోర్ట్, సిపిఐ సపోర్టు, ఈ టీఆర్ఎస్కు bjp సపోర్టు.
ఓకే. ఇప్పుడు టీఆర్ఎస్ bjp ఇక్కడ కలిసిందా?
కలిసింది,
ఆహా, బయట ప్రచారం వీళ్ళిద్దరు ఒకటే అన్న ప్రచారం అప్పుడు ఉండే, ఇక్కడ కలిసిపోయారు.
ఈడ కలిసిపోయారు, కలిసిరు.
ఇక కలిసిపోయారా? ఆహా, ఎవరు గెలుస్తారు ఇక్కడ మరి?
గెలిచే అవకాశం కాంగ్రెస్ అంటూ జనంలో నాడి అట్లా.
ఆహా, ఇప్పుడు ఇక్కడ ఎర్రజెండాలో కూడా ఎక్కువ మంది ఉంటారు కదా, సిపిఐ సిపిఎం వాళ్ళు.
ఎర్రజెండా సిపిఐ కూడా ఉంది. సిపిఎం అంటే అంత తెలియదు కానీ సిపిఐ ఎక్కువ ఉంటుంది ఇక్కడ, సిపిఎం తక్కువనే.
ఓకే. ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చిన అంటే పేపర్లో రెండు రోజుల క్రితం వార్త చూసిన, పది గంటలకు కాకుండా ఒకటి గంటలకు ఇక్కడ వైన్స్ ఓపెన్ అవుతాయి అంట, తొమ్మిది గంటల వరకేనంట, ఆరు గంటల తర్వాత పర్మిట్ రూమ్ ఓపెన్ చేస్తారంట.
ఆరు గంటలకు పర్మనెంట్ రూము.
నిజమేనా ఇది?
నిజమేనండి, ఇది నిజమే.
నిజమేనా? ఇప్పుడు ఇక్కడ వైన్స్ ఓపెన్ కాలేదు ఎప్పుడు?
ఇప్పుడు కాలేదు, ఒంటి గంటకు స్టార్ట్ చేస్తారు. ఇక ఆరు గంటలకేమో అది పర్మనెంట్ రూమ్ ఇస్తారు, సిట్టింగ్ రూమ్ ఇస్తారు.
పర్మిట్ రూమ్ సిట్టింగ్.
ఇంకా సిట్టింగ్ రూమ్ కూడా కొన్ని షాపులలో కంప్లీట్ కాలేదు, అయిన తర్వాత ఆరు గంటలకు ఇస్తున్నారు. ఈ ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా కూడా నడిపించుకోవచ్చు అన్నట్టు ఉంది.
ఎవరు ఈ నిర్ణయం తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు?
ఇది రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఉండే కాబట్టి ఆయన నిర్ణయం తీసుకుంటూ మంచిగా ఉండదు. ఇక్కడ కొంతమంది యూ యూత్ల పోరంటారు, పొద్దుగాల నుంచి తాగబట్టి సాయంత్రం దాకా తాగేది, తాగి కొంతమంది చనిపోయినారు. చనిపోయిన వాళ్ళకు వాళ్ళకు కొన్ని డబ్బులు ఇచ్చి ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది, వయసు పోరలో మీరు పెళ్లి చేసుకొని మీరు చనిపోతే అలా అలా బతుకులు ఎట్లయితాయి, మీరు తాగుడు బంద్ చేస్తేనే మంచిగా ఉంటుందని ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఇప్పుడు ఇది మంచి నిర్ణయమేనా? స్వాగతించే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు కదా బ్యాచ్.
ఇక వ్యతిరేకిస్తారు, కొంత ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తారు. ఇక ఇదైతే చాలా మంది అయితే మంచిది అంటారు, మేము కూడా మంచిది అనుకుంటున్నాం. ఒంటి గంటకు పెట్టినా, లేకపోతే అది ఎంతమంది అయితే పది గంటలకు పోయి ఆడ కూర్చొని లైన్ కట్టేది. ఇప్పుడు అది లైన్ లేకుండా ఉంది. ఒంటి గంట వరకు నుంచి స్టార్ట్.
ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు కూడా బంద్ చేస్తా అని చెప్పి బంద్ అయినాయా?
అప్పుడు బెల్ట్ షాపులు బంద్ అయినాయి, బంద్ అయినాయి మొత్తం.
బంద్ అయినాయా?
ఈ బంద్ బెల్ట్ షాపులు నడుస్తలేవు.
ఇప్పుడు ఈ వైన్స్ కూడా ఊరు బయట పెట్టిండా, ఊర్లోనే ఉన్నాయా?
ఊరు బయట పెట్టారు, మునుగోడు రోడ్లో పెట్టిండ్రు. ఇక్కడ ఊరు బయటనే చివరికే పెట్టారు. పోయిన సంవత్సరం కూడా అక్కడనే ఉంది, ఊరు బయటనే.
ఓకే.
ఇదైతే మంచి నిర్ణయం ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే తీసుకుంది కాబట్టి చాలా మంచిది అనిపిస్తుంది మాకు కూడా. ఇక లేకపోతే ఇప్పుడు ఖర్చు అంటే చాలా ఉంటుంది. ఇక ఆయన కష్టం చేసుకొచ్చి ఆ ఉన్న పైసలు మొత్తం వైన్స్లో పెట్టిపోయేది. ఇంటికి వరకు బాగానే తాగొచ్చి దిమ్మడమ్మ కొట్టుడు చేసుడు అవి జరుగుతున్నాయి కాబట్టి ఇట్లా మంచిగా ఉంటుందని వైన్ షాప్లో కూడా చెప్పిండు, మీరు ఒంటి గంట నుంచి పెట్టుకొని చేసుకొని అని చెప్పేసి.
ఓకే.
మంచి నిర్ణయం అంటారు అయితే?
మంచి నిర్ణయం సార్ మాకైతే.
ఓకే. ఇప్పుడు ఈయన ఏదో మంత్రి పదవి కూడా అడుగుతున్నట్టు తెలుసా ఏమన్నా?
మంత్రి పదవి అది వస్తుందో రాదో మనకు తెలియదు, అదే ఆ మినిస్టర్ ఎమ్మెల్యేలో ఉంటుంది. ఇక కొంతమంది అన్నాక మినిస్టర్ పదవి ఉన్నాక ఈయనకి ఎందుకు వేయాలని కొంతమంది ఉంటుంది. ఏదైనా ప్రజల కోసం చేయాలని మంత్రి పదవి ఆశించకూడదు, అయినా కూడా అది తప్పు నిర్ణయమే. నువ్వు జనానికి సేవ చెయ్యి, ఎమ్మెల్యే గెలిచిన కాబట్టి మంత్రి పదవి మీ అన్నకు ఉంది కాబట్టి ఇక ఒక జిల్లాలో ఇద్దరు అన్నదమ్ములు అంటే అది కూడా పాటించేది. వాళ్ళు ఏం నిర్ణయించుకోవాలి తెలియదు ఎమ్మెల్యేలు.
ఓకే ఓకే. ఇప్పుడు అంతకుముందుకేమో పది గంటలకు ఓపెన్ అయితే కొద్దిగా ఇబ్బంది ఉంటుండేనా ఇక?
పది గంటల నుంచి లైన్ కట్టేది కొంతమంది.
లైన్.
ఇప్పుడు అది స్టార్ట్ చేశారు కాబట్టి ఇక పని చేసుకుంటూ ఒంటి గంట పోయి కొంచెం కూర్చుంటారు.
ఓకే, రైట్ రైట్.
సాయంత్రం పూట అయితే ఇంకెక్కువనే ఉంటుంది.
ఒక నిమిషమే, మీ మీరేం చేస్తారే?
నేను మీ సర్పంచ్, ఇంకా ఆయన మాట్లాడి ఇంకా అటు మాట్లాడు.
మీ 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 సారేనా?
మా సా.
మీ సారే. మీరు బ్రదర్ ఏం పని చేస్తారు? అని ఒక నిమిషమే, ఏం పని చేస్తారా మీరు?
నేను మేస్త్రి పని.
మేస్త్రి పనేనా?
ఉమ్.
అందరు మేస్త్రీలో ఉన్నట్టు ఇక్కడ
ఆ, ఈ ఏరియా మొత్తం మేస్త్రీలదే.
మేస్త్రీలేనా?
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ మీ కింద పని వాళ్ళు ఉంటారు కదా?
ఆ, ఉంటారు కూలీలు. మా మేము మాకు వచ్చి పని ఉన్నప్పుడు మేము ఉంటాము, మా కింద ఉంటారు, తర్వాత మేము కూడా పోతాం.
ఇప్పుడు మేస్త్రి అంటే మీరు ఎట్లా చెప్తే వాళ్ళు. ఓకే. సో అవునవును.
బతుకు తెరువు పోవాలిగా.
ఏమనుకుంటే ఇప్పుడు పొద్దుగాలనే పది గంటలకు వైన్స్ ఓపెన్ అవుతుండే, ఇప్పుడు ఒకటి గంటలకు ఓపెన్ అవుతాయి అంట. ఏమన్నా ఇబ్బంది పడుతుర్రా మరి మునుగోడు వాళ్ళు?
ఆ నిర్ణయం మంచిదే. ఇంకోటి బెల్ట్ షాపులు బంద్ అన్నారు, అయినాయి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయినాయి. అక్కడక్కడ కొన్ని ఉన్నాయి ఇంకా, అవి ఇంకా పటిష్టంగా తీసుకొని బంద్ చేపిస్తే చాలా బాగుంటుంది. అట్లా
ఇప్పుడు కొంతమంది బెల్ట్ షాప్ల మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు కానీ మరి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుందని కొద్దిగా అటు ఇటు అవుతుందేమో మరి.
అవుతుంది. ఇట్లా బెల్ట్ షాపులు పెట్టుకుంటే అతను ఒక కుటుంబమే బాగుపడుతుంది. బంద్ చేస్తే ఎన్ని కుటుంబాలు బాగుపడతాయి?
అవును.
ఇప్పుడు నువ్వు బెల్ట్ షాప్ బంద్ చేస్తే ఒక కుటుంబం అని అంటున్నావు. ఒక ఊర్లో ఒక బెల్ట్ షాప్ ఉంది, ఆ ఒక్క కుటుంబం బాగుపడుతుంది. ఆ ఊర్లో ఎంతోమంది తాగుతారు కదా, ఆ కుటుంబాలన్నీ నాశనమే కదా.
అవును.
అట్లా అవన్నీ బాగుపడతాయి.
ఇప్పుడు పది గంటలకు ఓపెన్ అవుతున్నప్పుడు ఇక పొద్దుగాల తాగి ఆనే వండుకునేదాన్న చాలామంది.
ఇంకా పండుకున్నా అంటే ఇగో అది ఉంటుంది.
ఇక అలవాటు లేదంటే ఇక ఆనే ఉంటారు ఇక.
అటు అటు తిరుగుతారు, ఎక్కడ పని పోకుండా అదంతా ఉంటుంది.
మరి పొద్దుగాల తాగేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా మరి ఎట్లా?
ఇబ్బంది అవుతుంది అంటే మానుకున్నాం జరా, నీకు దానివల్ల నీకు ఇబ్బంది అవుతుంది కానీ నీ ఫ్యామిలీకి అయితే ఇబ్బంది అవుతలేదు కదా. అది ఆలోచించుకోవాలి జనం.
ఓకే. ఇది మంచి నిర్ణయమేనా?
మంచి నిర్ణయమే అది.
ఓకే. ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కదా, ఎట్లా ఉంటుంది అంటే ఈ వైన్స్లు మధ్యాహ్నం ఓపెన్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేస్తాం అని ఇట్లా కూడా ఏమైనా ఆలోచిస్తారా?
అవును, అట్లానే ఏముండదు. ఇక్కడ ఏమంటుంది, క్యాండిడేట్ బట్టి ఉంటుంది.
అంతే.
ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ అని ఉండదు. ఇది ఏంది, నీకేమన్నా పార్టీ గుర్తిస్తుందా?
లేదు.
సర్పంచ్ అభ్యర్థికి గుర్తిస్తలేదుగా.
లేదు.
నీ చెయ్య చెయ్యి ఇస్తలేదు, కారా కారు ఇస్తలేదు, పువ్వా పువ్వు ఇస్తలేదు.
నీకు ఇండిపెండెంట్ గుర్తులు అవి. నీ వ్యక్తిగతంగా మనకు ఎవరు అనుకుంటున్నావో వాళ్ళ వ్యక్తిగతంగా మంచిగా ఎవరు అని చూసి ఓట్లు వేస్తారు అంతే.
పార్టీ పార్టీని ఏం చూడరా?
పార్టీ ఈడ ఉండదు కదా, పార్టీ గుర్తు వస్తే పార్టీ చూస్తారు.
అవును
పార్టీ గుర్తే లేనప్పుడు పార్టీ ఎట్లా వస్తుంది?
అవును.
అది
ఈ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఎట్లుంటుంది? అడుగుతున్నట్టుండు కదా మంత్రి పదవి.
ఇస్తే ఇప్పటి వరకు మునుగోడుకు మంత్రి పదవి అనేది రాలే. మంత్రి పదవి అనేది ఇచ్చేస్తే ఇంకేమన్నా అభివృద్ధి చెందుతుందేమో అని మా మునుగోడు అని మేము ఆశిస్తున్నాం.
ఓకే
ఇస్తే బాగుంటుంది అన్నట్టు.
Okay right. అన్న మీరు ఏమైనా మాట్లాడతారానే? ఇదేనా ఈ వైన్సులు పది గంటలు కాకుండా ఒకటి గంటలకు ఓపెన్ చేస్తున్నారంట కదా, ఏమైనా ఇబ్బంది అవుతుందా మీకు?
ఏ ఇబ్బంది ఏం లేదు, ఏం లేదు, చాలా మంచి పరిమాణమే.
ఏం లేదా? అంతమందికి అయితే ఏమైనా ఇబ్బంది ఉంటుండే పది గంటలకు ఓపెన్ అయితే?
అంతకుముందుకు ఇబ్బంది ఉంటుండే కొంచెం పబ్లిక్లా, ఇక తాగి రోడ్ల మీద తిరుగుతుండే అంతే.
ఇప్పుడు కూడా మధ్యాహ్నం కూడా తాగుతారు కదా, ఏముంది?
ఇప్పుడైతే తాగేటోళ్ళు తాగుతారు కానీ ఇంటికాడ తాగుతారు కదా, రోడ్డు మీదకి అయితే రారు కదా. తాగి ఇప్పుడు మా మామూలుగా బిజినెస్ చేసేటోళ్ళు వాళ్ళు వీళ్ళు మంచిగా ఉంటారు అనుకో, మామూలుగా వర్క్ చేసేటోళ్ళు మాత్రం మధ్యాహ్నం తాగుతూనే ఉంటారు వాళ్ళు.
ఆహా, ఇప్పుడు వైన్స్ కాడ తాగనీకి అవకాశం లేదు ఇక.
లేదు లేదు లేదు, చాలా మంచి పరిణామం.
ఆరు గంటల తర్వాత తాగాలి, ఒకళ్ళు తాగాలనుకుంటాడు.
సెట్టింగ్ మంచిగా ఉంది, ఆరు గంటల తర్వాత మంచిగా ఉంది. అది కూడా ఊరు బయట పెట్టారు, ఇక్కడ సర్వేలో కూడా ఊరు బయట పెట్టారు, చాలా మంచి పరిమాణం.
ఎవరు తీసుకుని నిర్ణయం? రాజగోపాల్ రెడ్డా వైన్స్ వల్ల?
రాజగోపాల్ రెడ్డి ఆయనే తీసుకున్నాడు.
ఆయనేనా? ఎవరేమైనా అంటారా ఏ పొద్దుగాల ఓపెన్ చేయాలి మధ్యాహ్నం అట్లా?
ఏ లే, ఎవరేమనరు ఎవరేమనరు, ఇక ఉంటారులే, ఇక ఉండరని అట్లానే ఏం కాదు, మంచిగానే ఉంది ఇప్పుడైతే.
అట్లేం లేదా? అంతకుముందుకు బాగా రోడ్ల మీద తాగుతుండే, పది గంటలకే పొద్దుగాలనే తాగి రోడ్ల మీద ఇష్టం ఉన్నట్టు తిరుగుతుండేనా?
ఇక తిరిగేటోళ్ళు అంటే అందరు ఉంటారు ఉంటారు తాగేటోళ్ళు తాగుతూనే ఉంటారు, ఇప్పుడు కూడా తాగుతారు కానీ జర ఇంటికాడ తాగుతారు అంతే, కొంచెం కంట్రోల్ అని ఉంటుంది.
ఓకే. ఎవరు గెలుస్తారంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇక్కడ, కాంగ్రెస్ గెలుస్తుందా?
కాంగ్రెస్ గెలుస్తాడు,
ఎందుకు కాంగ్రెస్? రెండేళ్ల పరిపాలన ఎట్లుంది?
ఎందుకంటే ఆ వ్యక్తి మంచోడు అంతే, వ్యక్తి మంచోడు, మంచి అన్ని పనులు
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లో పార్టీని ఏం చూడరు కదా, అభ్యర్థిని చూస్తారు అంతే.
ఏం చూడరు, అభ్యర్థిని చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ అభ్యర్థి, పార్టీ సంబంధం లేదు, ఏ పార్టీ అయినా దాన్ని చేంజ్ చేసుకుంటారు ఆటోమేటిక్.
ఓకే ఓకే రైట్. పెద్దనా సిపిఐయా సిపిఎమ్మా?
నాది ఏది లేదు.
నువ్వు
భారతీయ, నేను భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా పార్టీ. మరి రెడ్ కలర్ షర్ట్ వేసుకున్నావు కదా,
బట్టలకే ఉంటుంది, దానికి మనసులో ఉండాలి కానీ ఏదే భారతీయ గెలవదు, కష్టం.
bjp. మీ bjp గెలుస్తుందా మరి? ఏ మరి గెలుస్తుందని చెప్పాలి, పార్టీలు ఉన్నావు కాబట్టి.
ఎందుకు గెలుస్తుంది? గెలవంది గెలవదనే చెప్పాలి కానీ గెలుస్తారని చెప్తాం
అట్లా చెప్పొద్దు, పార్టీ కోసం అన్నా గెలుస్తున్నాం, కష్టపడుతున్నాం.
తప్పదు. మా ఓటు అయితే దానికే పక్కా పడుతుంది కానీ దొంగన కొడుకులు దానిలో లేరు అంతే. ఇక అమ్ముడు
ఏంది మీ పార్టీ పరిస్థితి? అధికారంలోకి రావాల్సిన మీ పార్టీ ఆగం అయిపోయింది. ఏం జరిగింది మీ పార్టీలో?
పార్టీలో నాయకత్వం లోపం
అంతేనా? కానీ మీరు మాత్రం పార్టీని పట్టుకునే ఉంటారు కదనే?
అంతే కదా.
అంతే. అంటే ఎందుకు మీకు bjp అంటే ఇష్టం? ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు.
అంతే, హిందువులు కాబట్టి నాకు ఆ సిద్ధాంతం ఇష్టం అంతే.
ఇప్పుడు భవిష్యత్తులో అయినా మీ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
ఉంటుంది కదా, ఇంకో నాలుగు పది సంవత్సరాలు ఐదు పది సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది. సెంట్రల్లో మేమే కదా.
కానీ మీకు ఆలోచన ఉంది కానీ మీ నాయకులకు ఆలోచన లేదు కదా అధికారంలోకి తీసుకొద్దామని.
అలా ఏం ఆలోచన ఉంటుంది చెప్పు. ఇప్పుడు bjp లో మండల పార్టీ ఉన్నాడు, గ్రామ శాఖ ఉన్నాడు, గ్రామ శాఖ విలేజ్లో ఉన్నాడు, వార్డు మెంబర్ల స్థాయిలో ఉన్నారు. అందరూ అలాలు తురుకొని కావాలంటారు, భారతీయ జనతా పొద్దుగాల బొట్టు పెడతారు. ఎప్పుడు సిగ్గు వస్తుంది? ఆ సిగ్గు వచ్చిన రోజు bjp పార్టీ డెవలప్ అవుతుంది అంతే.
అంటే కానీ నిజంగా మీకు గ్రేట్ అన్న, పార్టీని పట్టుకొని ఆ జెండాను పట్టుకొని మేము కూడా చాలా సార్లు
మేము జాతి పార్టీలు తీసుకొని మసీదులు కూలగొట్టినప్పుడు జైలుకు పోయింది ముప్పై రెండు మంది పేరు మీద ఆరు ఐదుగురు మీద వేసుకొని పోయినాం పార్టీలు అప్పుడు.
అప్పుడు
ఇవాళ నేను మునగల్లని బురుషులు అని కొడుకులేరు.
ఓకే, ఏం పని చేస్తుంది?
మేస్త్రి పని చేస్తా.
ఆయన మాట్లాడుతున్నా విన్నావు కదా, ఇబ్బంది అవుతుంది వైన్స్లు పొద్దుగాలనే ఓపెన్ చేయాలని ఆయన అంటా ఉండు.
ఉమ్. ఆ. ఇవి ఏంటంటే నిర్ణయం, ఈ పొద్దుగాల తాగితే సోర సోరోలు తాగుతారు. ఆ పద్దెనిమిది ఏళ్ళ పోరాడు వచ్చినోడు గిట్ట పొద్దుగాల తాగు తాగవలసి వస్తుంది. ఈ ఊర్లో చాలా మంది ముసళ్ళు కట్టి సోరోలు ఎక్కువ చేస్తారు. ఉమ్.
తాగి వస్తురా?
అది తాగి ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి ఈ తాగినప్పుడు ఎట్టుంటుంది మైండ్ కూడా వచ్చి ఐదు వేలు అప్పు ఉంది ఈరాని వచ్చినా కానీ అడు ఆ శరాన్ని పోయి ఊరు పెట్టుకొని చేస్తాడు గిట్టుండు. ఉమ్, అట్లా తాగిన ఆ తాగిన మత్తుల అప్పుడు ధైర్యం ఎక్కువ ఉంటుంది కదా అప్పుడు.
తాగిన మత్తుల
అదే అదే నువ్వు మధ్య మధ్యాహ్నం అప్పుడు తీస్తే ఒకటి గంట మంచిగా పెట్టారు అది. ఉమ్, నిర్ణయం.
కొంతమంది ఇబ్బంది పడతారు, పొద్దుగాల తాగి అలవాటు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కదా.
ఈ ఇబ్బంది అంటే ఫస్ట్ ఫస్ట్ కానీ ఇక అలవాటు ఉన్నోడు చేసిన ఆడే మానుకుంటాడు, అలవాటు అవుతుంది. రోజు తాగుతూ రోజు తాగుతుంటే ఆయన పొద్దుగాల నైంటీ తాగుతూనే మళ్ళీ పొద్దుగాల చేదన అవుతుంది. ఆ చోటు వాళ్ళకి టుర్రు ఇక అది అలవాటు చేసుకుంటే అలవాటు ఏదైనా అంతే.
ఓకే, ఇప్పుడు బెల్ట్ షాపులు బంద్ అయినాయా ఇంకా నడుస్తున్నాయా?
బెల్ట్ షాపులు వందకు తొంభై శాతం బంద్ అయినాయి. పది శాతం సాటంగా సాటంగా ఏమమ్ముతారు మరి ఇంకా తెలియదు.
అది కూడా క్లోజ్ అవుతట్టుందా నడుస్తుందా మరి?
అవి కూడా క్లోజ్ అవుతాయి, క్లోజ్ అవుతాయి అవి, ఎందుకంటే స్టిక్ చేస్తారు కదా, అవి కూడా క్లోజ్ అవుతాయి.
ఇప్పుడు వైన్ సైడ్ ఊర్లోనే ఉందా ఊరు బయట ఉందా?
అది ఊరు బయట రెండు ఏళ్ళు అవుతుంది బయట పడి.
బయట పడి. ఇప్పుడు మొత్తం బంద్ చేస్తే ఎట్లుంటుంది?
ఇక మొత్తం బంద్ చేస్తే సగం మంది చేస్తారు ఇక జనాలు, సగం మంది చేస్తారు మొత్తం బంద్ చేస్తే.
అంతేనా?
ఈ
వచ్చిపోతుంటాడా మీ రాజగోపాల్ రెడ్డి?
వస్తుంటారులే, మంచి మంచి వ్యక్తి ఆయన.
వస్తుంటాడా? ఎట్లా అంటే ఆయన మంచి ఆయనేనా? మంచి వ్యక్తి. ఎట్లా మంత్రి పదవి అడుగుతున్నట్టు కదా, ఇస్తే ఎట్లుంటుంది?
ఇప్పుడైతే ఎమ్మెల్యేకి మంచిగా చేస్తే చాలు. కాబట్టి మళ్ళీసారి అట్లా కాంగ్రెస్ వచ్చే అవకాశం ఒకటి ఉంది. మంత్రి పదవి ఇస్తే మాత్రం ఇంకా బాగుంటుంది.
ఓకే, మీరు మాట్లాడతారా అన్న? మీరే? యా, ఏం పని చేస్తారే?
అగ్రికల్చర్
అగ్రికల్చర్. ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు. రైతు బంధు ఇవన్నీ వచ్చేసినాయా?
భరోసా పడ్డదిగా, రైతు భరోసా పేరు మారింది కదా, రైతు భరోసా.
భరోసానే. ఆయనేమో బంధు, ఈయనేమో భరోసా.
రేవంత్
ఎట్లా బంధు బాగుందా భరోసా బాగుందా?
భరోసానే బాగుంటుంది.
భరోసానే బాగుందా? ఎందుకు ఆయన కొండలు గుట్టలకు ఇచ్చిండేమో. అవునా? ఓకే, ఏది వరే వేసిరా అన్న?
వరే
వరే వేసిరా. ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ పరిపాలన, ఈ రెండేళ్ల పరిపాలన ఎట్లుంది? కేసీఆర్ పరిపాలన పదేళ్ల పరిపాలన బాగుండేనా?
గత గతంలో ఉన్నటువంటి వ్యవస్థలను ముందుకు తీసుకుపోతే ఇప్పుడున్న ఈ ప్రభుత్వం కొన్ని పథకాలను అమల్లోకి తీసుకొస్తుంది, అమలులో అవుతున్నాయి.
ఈరోజు ఇంటింటికి ఫ్రీ కరెంట్ అయితే వస్తుంది. రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ పేదలకు అయితే దక్కుతుంది. తర్వాత ఉచిత బస్సు పేదలకి దక్కుతుంది. తర్వాత మనకు పది లక్షల రూపాయల ఆరోగ్య సీమ ఉంది, రైతు భరోసా ఉంది, రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయిపోయింది. మంచిగానే ఉంది కదా. ఇంకా రేపు రేపు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మహిళలకు మొన్న చీరలు కూడా బహుమతికి ఇచ్చిర్రు. ఇక మహిళా ఇరవై ఐదు వందల స్కీమ్ ఒకటి ఉంది, పెండింగ్లో ఉంది, అది కూడా అమలుకి అవుతుంది దాదాపుగా. మంచిగా ఉంది.
ఇది వైన్స్లు పది గంటలకు ఓపెన్ ఉండే కదా, ఇప్పుడు ఒకటి గంటల దాకా, అంటే ఒకటి గంటల తర్వాత ఓపెన్ చేస్తా, ఆరు గంటల తర్వాత సెట్టింగ్ రూమ్ ఉంటుంది, తొమ్మిది గంటలకు క్లోజ్ చేయాలంటుండు. ఇది మంచి నిర్ణయమేనా? స్వాగతిస్తావరా? ఏమైనా ఇబ్బంది అవుతుందా?
వాస్తవానికి చెప్పాలంటే అది కంట్రోల్ తప్పిన వ్యవస్థని రాజగోపాల్ రెడ్డి గారు కంట్రోల్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనుషులలో మార్పు రావాలి. ప్రధానంగా ఏంటంటే ఏ కాలక్షేపానికి ఉండు నలుగురు కూడా ఏం టైం కాకుండా ఏదో ఒక వ్యవస్థకి వెళ్ళిపోతారు. కాబట్టి మనలో మనుషులో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, మద్యం అతిగా తాగితే ఎట్లయితుంది అనేది. అది కంట్రోల్ తప్పిపోయింది కాబట్టి ఆయన ఒక లాకింగ్ సిస్టమ్ తీసుకురావాలి, ప్రజలలో ఒక మార్పు తీసుకురావాలి అనేది చేస్తున్నాడు. ఫస్ట్ ప్రయత్నం అయితే మంచిగానే ఉంది, అది వాస్తవానికి మంచిదే. అది
కొద్దిగా కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది కదా.
లేదు పొద్దుగాల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి మధ్యాహ్నం తర్వాత ఇంకెక్కువ తాగే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు డైరెక్ట్ ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నా అంటే మునుగోడులో ఒక పొద్దున్నే పది గంటలకు ఆ గ్రామ ప్రజలతో మాట్లాడుకునే సందర్భంలో ఆ గల్లీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వైన్ షాపు వైన్ షాప్ పక్కనే పదకొండు గంటలకే తీసింది సిట్టింగ్ది. తీసినప్పుడు అలా నాలాంటి యువకులు ఒక నలుగురు ఐదుగురు కూర్చొని అప్పటికే తాగుతున్నారు. తాగుతుంటే ఆయన బాగా చలించిపోయింది. ఎందుకంటే తాగి అదే టైంలో మళ్ళీ తాగి అది జర్నీ చేస్తే వీడు పోయి కింద పడడమో లేకుంటే ఎదుటోనికి డ్యామేజ్ చేయడమో అట్లా జరిగి మళ్ళీ ఆయన దృష్టికే పోతున్నాయి. ప్రమాదాలు జరిగినాయి, యాక్సిడెంట్ అయింది సార్, పేదోడు సార్, మీరే ఆదుకోవాలి సార్, కాలు ఇరిగింది, నల్లబడ్డాడు ఇల్లబడ్డాడు, ఎల్ఓసిపి అనో సీఎం ఐపీఎం అనో అదో ఏదో భార్య చనిపోతే ఆ పిల్లలు అనాథలు అయ్యారు, కుటుంబం అనాథ అయిందని చెప్పి మళ్ళీ ఆయన దగ్గరే మొర పెట్టుకుంటారు. ఎందుకు ఇదంతా మానసికంగా ఆయన బాగా ఆలోచన చేసి దీని అంతా మద్యమే దీనికి ప్రధాన కారణము, పని పాట లేకుండా పోయింది, ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆయన ఒక నిర్ణయాలు తీసుకుంటున్నాడు. మంచిగానే ఉన్నాయి.
ఇప్పుడు పొద్దుగాల తాగేటోళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమైనా డిస్టర్బ్ అవుతారా? ఏమైనా ఇబ్బంది పడే అవకాశం?
డిస్టర్బ్ అంటే ఇక డిస్టర్బ్ ఏం కాదు, మేము చూస్తూనే ఉన్నాం. అలాంటి అలా దాంట్లో కూడా కొంత మార్పులు జరిగినాయి. పకడ్బందీగా బెల్ట్ షాపులు బంద్ చేసినప్పుడు, బెల్ట్ షాపులు రన్నింగ్లు ఉన్నప్పుడు ఎంతో యువత పొద్దున ఆరు గంటలకే పోయేది. మేము అందరూ టీ కొట్టుకు పోతే వాళ్ళేమో బెల్ట్ షాప్లోకి పోయేది. అది ఇప్పుడు బెల్ట్ షాపులు అన్నీ పకడ్బందీగా అమలు చేసిండు, వాళ్ళలో కూడా మార్పు వచ్చింది. వాళ్ళంతా కూడా ఛాయ్ తాగడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు, మందు బంద్ చేస్తున్నారు, పని మీద పోతున్నారు.
ఓకే, ఇట్లా ఊరు బయటనే ఉందా వైన్స్?
అది ఊరు చివరినే ఉన్నాయి, మంచిగానే ఉన్నది.
కొంతమంది ఏమంటారు అంటే ఏ ఊరు ఉన్నప్పుడు ఇట్లా పోయి దండం పోయి పట్టుకొచ్చుకునేది, ఊరు బయట అంత దూరం పోవాలా అంటారు కదా.
అటువంటివి వ్యవస్థ అది ఊరికి దూరమే ఉండాలి, అది ప్రజలకు హాని కలిగించేది కాబట్టి అది ఎంతైనా ఊరికి చివరి ఇంకా కొంచెం దూరం పెట్టాలి. ఇంకా అసలు వాస్తవంగా ఒక ఇంకో కిలోమీటర్ దూరం పెట్టాలి లెక్కకైతే, అట్లయితేనే దాని ప్రయారిటీ తెలుస్తుంది. ఇంకా ఊరు పక్కనే పెడితే కూడా ఇక ఇంకో తిరిగి ఉంటుంది.
ఓకే, ఎట్లా మంత్రి అయితే అంటున్నా, మంత్రి పదవి అడుగుతున్నట్టు?
వాస్తవానికి చెప్పాలంటే ఆయన సమర్థుడే, రాజకీయాలలో కేంద్రంలో ఎంపీగా పరిపాలన ఉన్నాడు, ప్రభుత్వం ఉన్నప్పుడు, తర్వాత ఎంపీగా ఓడిపోయిండు, ఎమ్మెల్సీగా ఉన్నాడు, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా అయినాడు. ఆయనకు రాజకీయ అనుభవం ఉంది, ప్రజల ఆదరణ ఉంది, ఒక సమర్థుడు, ఆర్థికంగా ప్రజాదరణ అన్ని విధాలుగా కూడా చూస్తే ఆయన ఒక మంచి ఉత్సాహవంతుడు, అందరినీ జనాకర్షణ అన్ని పార్టీలలో కూడా మంచిగా ఉంది. ఈ ప్రాంతం ఒక మునుగోడుకే పరిమితం కాదు కదా, ఆయన దాదాపు స్టేట్ వైడ్ ఫిగర్ ఆయన. వాస్తవానికి ఇలా మంత్రులందరినీ చూస్తుంటే ఏ ఇలాంటి వాళ్ళకి ఇచ్చారో ఏం జరుగుతుందో కూడా ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. అరే ఇలాంటి వాళ్ళు కొంత ఉంటే ఇంకా కొంచెం పార్టీ స్ట్రెంత్ అవుతుంటే ఆయన కూడా గౌరవం దక్కేదని చెప్తుండ్రు.
ఓకే, ఎట్లుంటుంది సర్పంచ్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారంటే ఈడ?
అదే సర్పంచ్ ఎలక్షన్లు ఇంకా ఇప్పుడు సాగుతున్నాయి కదా, నామినేషన్లు సాగుతున్నాయి. ఇక ప్రజల సంక్షేమంలో మనం నడుస్తుంది కదా, ప్రభుత్వంలో ఏం జరిగినాయి ఇప్పుడు ఏం జరుగుతున్నాయి అనేది నడుస్తున్నాయి. ఎక్కువైతే అధికార పార్టీకే మొగ్గు చూపుతారు కదా, అధికార పార్టీకే మొగ్గు చూపుతారు.
ఓకే, సారే కావాలి, కేసీఆరే కావాలి, ఇవన్నీ ఏం లేవా?
ఇక అది పాత చింతకాయ పచ్చడి సార్. నిజంగా అలా కూడా ఆయన పొరపాటు ఏం చేయలేదు. కాకుండా పదేళ్ళు తెలంగాణ ఉద్యమం పేరుతో ఆయన కూడా పదేళ్ళు చేసిండు, ఆయన కూడా ఎంతవరకు చేసుకురావాలన్నా చేయగలిగిండు. కానీ గ్రామీణ స్థాయి ప్రజలకి ఒక రేషన్ కార్డు ఇవ్వలేకపోయిండు, ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇయ్యలే ఇల్లు ఇవ్వలేకపోయిండు. ఇక అదే కాంగ్రెస్ పార్టీ పదేళ్ళలో ఇవ్వలేనటువంటి రేషన్ కార్డులు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. అది పెద్ద హిస్టారికల్. ప్లస్ సామాన్యులకు ఐదు లక్షల రూపాయలు మన కళ్ళ ముందే ఉంది, ఐదు లక్షల రూపాయలు పార్టీలకు ఖచ్చితంగా గవర్నమెంట్ ఇచ్చింది. ఎమ్మెల్యే కూడా అట్లా ఏం లేదు, పేదోడు అయితే ఇచ్చేయండి అని చెప్పేసి ఇక్కడ ఇక్కడనే ఉన్నాయి నాలుగైదు ఇల్లు ఉన్నాయి, ఇక ఇక్కడ అదే ఇల్లు, ఇక్కడ అదే ఇల్లు, అక్కడ నాలుగైదు ఇల్లు ఉన్నాయి, అన్ని మంచిగా ఇచ్చినారు. దాంట్లో పొరపాటు ఏం చేయలేదు.
ఓకే
పేదోడు ఉంటే అర్హత ఉంటే ఖచ్చితంగా ఇచ్చా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పారు. ప్రభుత్వ పాలసీలు అమలు అవుతున్నాయి
ఓకే, ఉంటాడా అందుబాటులో ఉంటాడా, వచ్చిపోతుంటాడా?
బ్రహ్మాండంగా. వారంలో మూడు రోజులు మునుగోడులో ఉంటుండు. ఇప్పటికీ అనేక సంక్షేమ విభాగాల మీద ఆయన రివ్యూలు చేసిండు. విద్య అయితేనేమి, కరెంట్ అయితేనేమి, వైద్యం అయితేనేమి, గ్రామ పంచాయతీ వ్యవస్థ అయితేనేమి, ఇలా అలా అని రివ్యూలు చేస్తూ ఉన్నారు. మేము కూడా చూస్తుంటాము. రివ్యూలు అయితే బాగా చేసినారు. డివిజన్ స్థాయి అధికారులని కూర్చోబెట్టుకొని ఏ గ్రామంలో మురికి వ్యవస్థ ఉంది, ఏ గ్రామంలో కరెంటు సమస్య ఉంది, ఏ ప్రాంతంలో రోడ్లు లేవు, దీంతో పాటు ఇప్పుడు ఆ జిల్లాలకు లింక్ అయ్యేటట్టుగా ఒక మండలం నుండి ఇంకో మండలానికి పోయడానికి ప్రధానమైన రోడ్లు గతంలో చిన్న చిన్న ఉండే డ్యామేజ్ అయినాయి, మంచిగా సరిగా లేకుండే. ఇప్పుడు ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టిండు. అది చేసి ఈ గ్రామీణ మౌలిక సదుపాయాలతో పాటు జిల్లా స్థాయిలో డెవలప్మెంట్ కూడా ఆయన బాగా ప్రణాళికలు తయారు చేసినాడు.
ఓకే రైట్.
బాగుంది ఆయన ఆలోచన విధానం.
పెద్దనా మీ ఒపీనియన్ ఏంది? పది గంటలకి ఓపెన్ చేయాలా ఒకటి గంటలకా?
మాకు తెలియదు మేము తాగం, మేము పోం.
నువ్వు తాగవా? నీ ఒపీనియన్ చెప్పు అదే పది గంటలకు ఓపెన్ చేయాలా?
ఎటు వేస్తున్నావు?
నారాయణపూర్.
ఏం పని మీద పోయినావు?
తాళ్ళ తాళ్ళకు వేస్తున్నా, తాళ్ళు ఎక్కుతున్నా.
రోజు ఎంతమంది అవుతావు మందు?
మంద ఒక నైంటీ తాగుతా.
నైంటీ. పొద్దుగాల తాగుతావా సాయంత్రం తాగుతావా?
సాయంత్రం.
సాయంత్రమా? ఇక్కడ పొద్దుగాల పది గంటలకు ఓపెన్ ఉంటుండే కదా వైన్స్లు, ఇప్పుడు ఒకటి గంటలకంట, ఆరు గంటల తర్వాత సెట్టింగ్ అంట, ఆడ పర్మిట్ రూమ్ ఉంటుందిగా, తొమ్మిది గంటలకు బంద్ చేస్తారంట.
అవును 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 సార్, అవును.
ఇప్పుడు నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఇట్లా?
ఏం కాదు, మంచిగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఏం కదా మంచోడా?
కానీ మరి ఇల్లు అందరికీ లేదు సార్, మరి ఇల్లు అందరికీ మా మాకు రాలుగా మా బాబు.
ఏ ఇల్లు గురించి మాట్లాడతా కానీ ఇప్పుడు నీకు సాయంత్రం మీద తాగుతావు, పొద్దుగాల తాగుగా.
అవును తాగుతుర్రు, వయసు పోరలు తాగుతుర్రు.
ఇప్పుడు కొంతమంది పొద్దుగాల తాగేటోళ్ళు ఉంటారు కదా, మరి ఎట్లా మరి?
మన ముసలి తాగుతాం అనుకో, వయసు పోరలు అలవాటు అయిపోయారు. దాని గురించి మనం ఏం మాట్లాడతాం వాళ్ళతోని?
అందుకే ఈయన మధ్యాహ్నం ఓపెన్ చేస్తుండంట రాజగోపాల్ రెడ్డి.
సరే, ఇప్పుడు పోరలు తయారైతే ఇట్లా అవుతుర్రు, వయసు పోరలు తాగుతుర్రు, గో అది గంజాయి అలవాటు అయ్యారు. ఇదంతా మో మంచి మోసం జరుగుతుంది ఇక్కడ. గంజాయి తింటురు, అవును, అందా లేదు ఉండదు, కరెక్ట్గా దొరుకుతా చూడు.
అవునా? ఇప్పుడు ఈయన మంచి పని చేస్తుండా మరి రాజగోపాల్ రెడ్డి మధ్యాహ్నం ఓపెన్ చేసి?
మంచి అంటే మంచి మనం ఏం చెప్పాలండి, దానికి మనం ఏం చెప్పలేం. మన రోడ్డు మనం
ఇప్పుడు వైన్స్ కూడా దూరం ఉందంట కదా, ఊర్లో కాకుండా దూరం.
మాకేం లేదు, ఇక్కడే దగ్గనే మన ఇక్కడే ఉంటుంది
ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు బంద్ అయినాయా?
ఆ బెల్ట్ షాప్లో.
బంద్ అయినాయా?
ఓకే అయిపోయింది అంతా.
బంద్ చేసే మంచి పని చేసిండా? బెల్ట్ షాపులు ఉండాలా?
బంద్ చేయి బంద్ చేసి మంచిదే, ఇంకా సీరియస్గా మంచిగా ఉంటుంది దానికి.
అంతేనా? ఏమంటావు, ఇల్లు రాలేదా నీకు?
నాకు ఇల్లు రా సార్, లేదు నాకు,
ఇల్లు లేదా? అడిగినావా మరి? పోయి అడిగినావా?
మాకు భూమి లేదు, నాకు చిలక లేదు, రైతు బంధు లేదు, ఏది లేదు. ఎక్కుతేనే తాళ్ళు ఎక్కాలి, పని చేసుకోవాలి అంతే. నువ్వు ఇట్లా ఫోన్ చేసినా చేసినా కానీ ఒకసారి వచ్చింది మాకు ఫస్ట్ ఫస్ట్ విడతలు ఇందిరా ఫస్ట్ విడతలు వచ్చింది, అది కూడా అబద్ధం అని చెప్పొచ్చు సార్, అదొక వచ్చింది అంతే, అప్పుడు వచ్చింది.
అప్లై అప్లై చేసుకున్నావు ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకున్నావా?
కానీ ఇప్పుడు ఈసారి లేదు మాకు.
ఓకే, రెండో విడతలు వస్తుందేమో మరి.
ఏం సార్ చెప్పలేం.
జాగుందా మరి? అరవై గజాలు ఎంత ఉందా?
భూమి ఉంది నాకుంది, ఉన్నది, కట్టుకుంటే ఛాన్స్ ఉంది నాకు, ఉన్నది.
భూమి ఉందా?
వెనక ఇల్లు కట్టుకున్నా, గిలావు లేదు, ఏం లేదు, దానికి అసలు కట్టలేదు, ఏం లేదు.
ఎవరు గెలుస్తారంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందో?
ఇంకా సార్ దానికి మనం చెప్పలేం, ఎవడైనా గ్యారంటీ చెప్పలేం.
అంటే పైసలు ఎవరు ఎక్కువిస్తారా?
పైసలు తీసుకోవాలి సార్, పైసలు తీసుకుంటాడు వేస్ట్ కాడు, ఆడు వేస్ట్ కాడు. ఊర్లో పని చేయ మనం గెలిపించే మోసం జరిగిన మేము వేసి ఓసి ఓట్లు వేసి మేము మోసపోయినాం.
ఇప్పుడు ఇస్తా అంటే వద్దన్నారు కదా.
వచ్చి నేను ఒక్క నేను ఒక్కదంట ఇప్పుడు ఈ అలకట్టులు అంతా అంటారు. ఇప్పుడు నేను
ఇప్పుడు నీకు రేపు పొద్దున్న నీకు వచ్చి పైసలు ఇస్తాడు వద్దని చెప్తావా?
మరి మరి అందరు తీసుకొని తీసుకోవాల్సి వస్తుంది మరి.
మళ్ళీ నువ్వు మళ్ళీ నువ్వే మాట్లాడతావు చూడు.